అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన దేవా, నీకు వందనములు, స్తోత్రములు. దావీదు చెప్పినట్లుగా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అన్న రీతిగా తండ్రి మేమంతా కూడా నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము, కృతజ్ఞతాస్తుతులు ఎల్లప్పుడూ కూడా చెల్లిస్తున్నాము. ఎందుకంటే నీవు మా జీవితంలో అనేకమైన మేలులను చేసి ఉన్నావు. ఇంతవరకు నాయన సజీవుల లెక్కలో ఉంచి ఉన్నావు. తండ్రి ప్రభా, నీ యొక్క కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. మా తండ్రి దేవా, ఈ ఉదయకాలంలో నిన్ను స్తుతించే కృపనిచ్చారు నాయన. అనుదినం నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినం మా ప్రభా మరి మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. ఈ మాటలు ప్రభువైన యేసు తన శిష్యులతో చెప్పాడు. తండ్రి మా ప్రభా, మరి ఈ విధమైనటువంటి గొప్ప వాగ్దానం ఆయన ఇచ్చున్నాడు. ఎందుకంటే తండ్రి యేసయ్య ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనను ప్రభా మీరు మా కొరకు పంపించారు, మమ్ములను ఎంతగానో ప్రేమించి నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి ఆయన యొక్క బలియాగం ద్వారా మాకు పాప క్షమాపణ ఇచ్చారు తండ్రి. నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ లోకంలో ఆయన జీవించినంత కాలము ఆయన ఎన్నో ఉపకారములు చేసి అనేక మందిని స్వస్థపరిచి అనేకమైన అపవిత్రాత్మలను పారద్రోలి అనేక విధాలుగా ఆయన ఈ లోకంలో సేవ చేసి పరిచర్య చేసి ప్రభానైనా మరి చాలా చిన్న వయసులోనే తండ్రి ఆయన ప్రభా శిలువ యాగం చేసి ఉన్నాడు. మా ప్రభా నీకు వందనములు. ఆయన వెళ్ళక ముందుగా, ఆయన శిలువకు అప్పగింపబడక ముందు శిష్యులతో మాట్లాడిన మాటలు ఇదిలో మాతో కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మా హృదయము కలవరపడుతున్నదేమో ఈ సమయంలో ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరూ కూడా ఎవరు ఎలాంటి కలవరంలో ఉన్నా, ఎలాంటి చింతలో, ఎలాంటి బాధలో, వేదనలో ఉండి కొంత ఇబ్బంది పడుతూ కలవరంతో, ఆందోళనతో, మరి భయాలతో ఉన్నారో అలాంటి వారందరికీ మీరు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రభు తండ్రి అయిన దేవుని యందు మేము ఏ విధంగా విశ్వాసం ఉంచుతామో అదేవిధంగా ప్రభు అయిన యేసునందు కూడా విశ్వాసం ఉంచాలని ఆయన చెప్తూ ఉన్నాడు. తండ్రి ఆయన ఈ లోకానికి వచ్చాడు అంటే ఆయన కుమారుడు కాబట్టి ఆయన తక్కువ అన్న రీతిలో అనేక మంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ ప్రభా మరి ఆయన కూడా నిజమే, నీవే, ఆయన కూడా దేవుడుగాని ఈ లోకంలో ఉన్నాడు. యేసయ్య వాక్యమై ఉన్న దేవుడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుడై ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి మానవ రూపంలో ఈ లోకంలో కృపాసత్య సంపూర్ణుడుగా సంచరించాడని వాక్యంలో రాయబడినది. మా తండ్రి దేవా, వాక్యమైన దేవుని యందు కూడా మేము విశ్వాసం ఉంచాలి. దేవా, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎన్నో చింతలు ఆందోళనలు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి ఈ సమయంలో ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీవు మాకు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానమును బట్టి మేము ఎంతగానో ఆనందపడుతూ ఉన్నాము. మా హృదయం కలవరపడనీయకుడి అని మీరు ఈ విధంగా చెప్పుట ద్వారా మీ చింత యావత్తు నాపైన వేయండి అని మీరు చెప్తూ ఉన్నారు. అవును ప్రభా, మరి పేతురు రాసినటువంటి పత్రికలో కూడా ఆయన చెప్తున్నటువంటి మాటలు, మీ చింత యావత్తు ఆయనపై వేయండి, ఎందుకంటే ఆయన మిమ్మును గురించి చింతిస్తున్నాడు అని. మేము ఆయన పైన చింత వేసి నీ పైన మా చింత యావత్తు ఉంచి మేము నీ బలిష్టమైన చేతుల క్రింద దీన మనసుతో ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ లోకంలో ఆయన సంచరించినప్పుడు చాలామంది ఆయన యందు విశ్వాసం ఉంచలేదు తండ్రి ప్రభా. అందుకే ఆయన తాను వెళ్ళక ముందు తన శిష్యులతో చెప్తూ, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు కదా, నా యందు కూడా విశ్వాసం ఉంచండి అని చెప్తూ ఉన్నాడు. మా ప్రభా, ఆయన మా కొరకు స్థలం సిద్ధపరచడానికి ఆయన ముందుగానే వెళ్ళి ఉన్నాడు తండ్రి. ఆయనే మార్గము, సత్యము, జీవము. ఆయన ద్వారానే తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకు రాడు. ఈ మాటను మేము ఎరిగి తండ్రి ప్రభా, మరి యేసయ్యను కూడా విశ్వసించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీవు మార్గం చూపే దేవుడవు తండ్రి, నిత్య జీవనకు మార్గం ఏర్పాటు చేసినటువంటి దేవుడు. నీ యొక్క మరణం ద్వారానే మాకు మార్గం సిద్ధపడింది. మా ప్రభా తండ్రి, నీవు చూపించిన ఆ మార్గంలో మేము ఎల్లప్పుడూ నాయన భయం లేకుండా ముందుకు సాగడానికి, నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఎవరైతే యేసయ్యను అంగీకరిస్తారో వారు తండ్రిని అంగీకరించినట్లే అని మరి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నట్లుగా తండ్రి, మేము కూడా ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మేము రక్షణ పొందుతాం. ఎందుకంటే ఆయన మా కొరకు ఈ లోకంలో మరణించాడు. ఆయన శిలువ పైన మరణించాడు. మా పాపములన్నింటినీ ఆయన మోసాడు. మాకు బదులుగా శిలువ యాగం చేశాడు తండ్రి. ఆయన వలననే మాకు రక్షణ వచ్చినది ప్రభా. మా కొరకు నిత్య జీవం సిద్ధపరచబడింది తండ్రి. మేము ఎప్పుడైతే ఆయనను సొంత రక్షకునిగా అంగీకరిస్తామో, విశ్వాసంతో మేము ఆయనను అంగీకరించినప్పుడు కృపచేత మీరు మమ్మల్ని రక్షిస్తారు. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం మా ప్రభా. నాయన, ఈ లోకంలో అయినా పరలోకంలోనైనా తండ్రి మరి మమ్మల్ని కలవరపడవద్దని ప్రభువు చెప్తూ ఉన్నాడు. అవును తండ్రి, మరి మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఈ లోకపరంగా మాకు ఆహారము, వస్త్రము, పానము సమస్తము మాకు కావాలని తండ్రికి తెలుసు అని మరి యేసయ్య చెప్పాడు. కనుక తండ్రి, మేము వాటి గురించి చింతించవలసిన అవసరం లేదు. దేవుడు ఈ సృష్టిలోని, నీవు ఈ సృష్టిలోని సమస్తమును ఏ విధంగా మరి పోషిస్తూ ఉన్నాడో, పోషిస్తూ ఉన్నావో ఆ విధంగా మమ్మలను కూడా పోషిస్తావని మేము నమ్మాలి, విశ్వసించాలి. ఎందుకంటే మీరే కదా తండ్రి మమ్మల్ని అందరినీ సృష్టించారు. మీరే కదా ఈ సృష్టిలోని ప్రతి ఒక్కరిని, ప్రతి సమస్త జీవరాశులను పోషిస్తున్నారు. తండ్రి, మీరు మమ్మను సమస్త జీవరాశుల కంటే శ్రేష్ఠులుగా ఎంచుతున్నారు తండ్రి. కనుక మాకు మీరు సమస్తంను ఇస్తున్నారు. ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. మీ సొంత కుమారుణ్ణి ఇవ్వడానికి మీరు వెనుక తీయలేదు. మరి మాకు కావలసినవి మీరు ఎందుకు ఇవ్వరు తండ్రి? మేము అడగాలి, అడుగుడి మీకు ఇవ్వబడినని చెప్పారు కదా. అయితే తండ్రి, మీరు మమ్మలను కోరేది ఒకటే, మేము నీ రాజ్యమును నీతిని ముందుగా వెతకాలి. ఆ విధంగా చేయడానికి మీరే మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ఆయన శిలువ యాగం చేయుట ద్వారా, శిలువ పైన ఆయన మరణించడం ద్వారా మాకు ఎంతో గొప్ప భాగ్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఒక అద్భుతాన్ని మాకిస్తున్నాడు. అదే మాకిచ్చిన రక్షణ, అదే మాకిచ్చినటువంటి నిత్య జీవము. ఆ విధమైనటువంటిది ఎవరివ్వగలరు తండ్రి? అవును, మరణం తర్వాత ఒక జీవితం ఉన్నదని, ఆ జీవితంలో మేము సుఖశాంతులతో జీవించాలని మీరు ఎంతగానో కోరుతూ ఉన్నారు ప్రభా. మా కొరకు ఇంతగా ఆలోచించి మా కొరకు నాయన ఆ పరలోకంలో మేము పొందబోయేటువంటి ఆ నిత్య జీవము కొరకు మీరు ఈ లోకానికి వచ్చి నీ ఒక్కడే కుమారుని యేసుక్రీస్తుని పంపించి ఆయన మరణం ద్వారా మాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప ధన్యతను బట్టి మేము నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి అందు నిమిత్తమే తండ్రి ఈ లోకంలో ఆయన మరణించక ముందు తన శిష్యులతో మాట్లాడుతూ వారిని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ విధంగానే మేము కూడా ఇప్పుడు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మాకు నీ యొక్క మరణం గురించి తెలుసు, పునరుత్థానం గురించి తెలుసు, నువ్వు తిరిగి లేచావని మేము నమ్ముతున్నాం కాబట్టే మేము రక్షణ పొందుకొని ఉన్నాం. అయితే ఈ రక్షణను మేము అంగీకరించిన తర్వాత మరి రెండవ రాకడలో నిన్ను చూస్తామని ఒక విశ్వాసం కూడా మాకున్నది. అవును ప్రభా, మీరు లోకాన్ని ఏలుటకు తిరిగి వస్తారు, తీర్పు తీర్చుటకు వస్తారు. మా తండ్రి, మేము జ్ఞానం కలిగి సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. మా జీవితాలలో మేము ఎదుర్కొంటున్నటువంటి అనేక పరిస్థితులను చూసినట్లయితే, ఈ లోకంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నట్లయితే మాకు అర్థమవుతున్నది తండ్రి, మేము రెండవ రాకడ చాలా దగ్గరగా ఉన్నది, మేము సిద్ధపడాలి అన్న విషయము మాకు అర్థమవుతున్నది. మా తండ్రి, మేమంతా కూడా సిద్ధపడడానికి మా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీవు ఎంత గొప్ప దేవుడవు తండ్రి, మాకన్నీ ముందుగానే సూచనగా చూపిస్తూ ఉన్నావు. మా ప్రభా, మరి వాక్యంలో ఏ విధంగా రాయబడి ఉన్నదో ఆ విధంగా లేఖనములు నెరవేర్చడానికి మీరు సమస్తమును చేస్తూ వచ్చారు. అవును, ఎన్నో సంవత్సరాలుగా గత అనేక వేల సంవత్సరాల క్రితమే మరి మీరు వాగ్దానం ఇచ్చారు, స్త్రీ యొక్క సంతానం ద్వారా సాతాను అణచబడతాడని. మరి అది నెరవేరింది. మా ప్రభా, ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానాలు, ఎంత అద్భుతమైనటువంటి లేఖనములు, ఆ లేఖనములన్నీ కూడా ఏ విధంగా నెరవేరాయి, ఆ ప్రవచనములు ఏ విధంగా నెరవేరాయి మేమంతా కూడా చూసాం, మరి వాక్యంలో చూసాం, చదివాం, గ్రహించాం, తెలుసుకున్నాం. మా ప్రభా, మరి ఇప్పుడు రెండవ రాకడలో మీరు వస్తారు అన్నది కూడా తప్పకుండా నిజమే. మా తండ్రి, మేము ఆ విషయాన్ని అంగీకరించి మేము సిద్ధంగా ఉండడానికి మాకు సహాయం చేయండి. మా హృదయం కలవరపడనీయకుండా, ఈ లోకంలో జరిగే అనేక పరిస్థితులను గురించి మేము కలవరం చెందకుండా మా ప్రభా తండ్రి, మరి మేము సిద్ధపడి ఉండడానికి సహాయం చేయండి. అంతేకాదు ప్రభా, మరి మా బిడ్డల కొరకు ఎవరెవరైతే నిన్ను అంగీకరించకుండా నీకు దూరంగా ఉన్నారో అలాంటి బిడ్డల కొరకు తండ్రి, ఎంతమంది అయితేనైనా నిన్ను నమ్మని స్థితిలో ఉన్నారో, ఎంతమంది నాస్తికులుగా ఉన్నారో, ఎంతమంది అయితే నాయన మరి నిన్నెరగక అనేక ఇతర వాటి మీద విశ్వాసం ఉంచుతున్నారో వాటన్నిటిని బట్టి కూడా మేము ప్రార్థించాలి. ప్రార్థించడం మాకు బాధ్యతగా మీరు ఇచ్చి ఉన్నారు. మా ప్రభానైనా మేము ప్రార్థించడానికి సహాయం చేయండి. మేము ఈ లోకంలో సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. మరి కొన్నిసార్లు వీలవుతుంది, కొన్నిసార్లు వీలవ్వకపోవచ్చు. కానీ ప్రార్థన అయితే తప్పకుండా చేస్తాం ప్రభా. ఎందుకంటే మేము ప్రార్థించటం వలన ఏ ఒక్కరైనా మారు మనసు పొందుతారు అని తెలిస్తే తండ్రి మేము తప్పకుండా ప్రార్థిస్తాం కదా. అందుకే తండ్రి మాకు తెలుసు మీరు మా ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నారు. మధ్యవర్తిగా ఎవరో ఒకరు ఉండాలని మీరు కోరుకునేటువంటి దేవుడు మా తండ్రి దేవా. మరి మోషే మరి ఆ ఇశ్రాయేలీలకు నీకు మధ్యవర్తిగా ఉన్నాడు. అనేక మంది ప్రవక్తలు మాకు మధ్యవర్తులుగా ఉన్నారు. ఇప్పుడైతే ప్రభువైన యేసయ్యని మాకు మధ్యవర్తిగా ఉన్నాడు. మా తండ్రి దేవా, ఆయన ద్వారా మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. అనేకులు నాయన నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయండి. ఏ ఒక్కరు కూడా విడిచిపెట్టబడడం నీకు ఇష్టం లేదు. మీరు కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి కృపతో మీ యొక్క దయను మా పైన కుమ్మరించి మేము ఎప్పుడు కూడా అలసత్వం చూపించకుండా తండ్రి తప్పకుండా ప్రార్థించే కృపను మాకు దయచేయండి. ఎంతో సమయాన్ని మేము వ్యర్థం చేస్తూ ఉంటాము. అయితే నీ ప్రార్థనలో గడపడానికి మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సమయం సద్వినియోగం చేయడానికి సహాయం చేయండి. ఎందుకంటే చీకటి దినాలు ప్రభా మా తండ్రి, మేము దినములు చెడ్డవి. మేము మా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రార్థనలో గడపడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మీరు మా ప్రార్థనలు అంగీకరించినారని నమ్ముతున్నాము. మా తండ్రి మాకు తప్పకుండా జవాబిస్తారని నమ్ముతున్నాము. మా ప్రభా నాయన, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా రాకపోకలందు తోడుగా ఉండండి. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో నీకు మహిమకరంగా జీవించుటకు సహాయం చేయండి. మా నోటిని, తలంపులను, క్రియలను సమస్తం నీకు ఇష్టమైన రీతిగా ఉంచుటకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, ఉత్తమమైన పనితనమును చూపించడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించండి. వారికి మంచి ఆరోగ్యం దయచేసి, జ్ఞానమును దయచేసి చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రావడానికి కృప చూపించండి. ఇది ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీ దయచేతనే ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతగానో ఉన్నత స్థాయికి వస్తూ ఉన్నారు ప్రభా. నీ యొక్క కృప లేనిది ఏమి కూడా జరగదు మా తండ్రి. మేము ఎంతగానో బ్రతిమాలి అడుగుతుంటాం. ప్రతి ఒక్కరికి సహాయం చేసి ఎవరు కూడా నిరుద్యోగులుగా ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడినట్లుగా, స్వయం సమృద్ధి కలిగి ఉండినట్లుగా, ఆర్థికంగా పరిపుష్టత కలిగి ఉండినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే అప్పుల బాధలో, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో వారందరినీ లేవనెత్తండి. వారికి తగిన సహాయం చేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభానైనా. ప్రతి కుటుంబంలో కూడా సంతోషం, సమాధానం అనుగ్రహించండి. కలతలు, మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. ఎవరెవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అందరికీ సఫలత అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి ప్రభానైనా. మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి. వారిని దర్శించండి తండ్రి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దయగల దేవ, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభానైనా, మరి ఎంతోమంది అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారు తండ్రి. వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారు, మరి క్రిటికల్గా ఉన్నారు.
మరి వెంటిలేటర్ పైన ఉన్నారు, ఐసీలలో ఉన్నారు ప్రభా, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశ్రయించి వారికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపరిచే దేవుడు మీరే తండ్రి, స్వస్థత కలుగజేయము. మరి ముఖ్యంగా ప్రభా, కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన ఉంటుంది, ఆ ఆందోళన అంతా కూడా తొలగించండి. మా తండ్రి దేవ, ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు ఉంటాయి ప్రభా, మీరే కనికరం చూపించి త్వరగా స్వస్థపరచమని, హాస్పిటల్లో ఎక్కువ రోజులు ఉండకుండానైనా ప్రతి ఒక్కరు కూడా త్వరగానైనా డిశ్చార్జ్ అవునట్లుగా సహాయం చేయండి. సర్జరీలు గుండా వెళ్తున్న వారిని దీవించి వారికి క్షేమకరమైన సర్జరీని అనుగ్రహించండి. క్షేమంగా బయటికి రావడానికి, త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎన్నో రకాల వ్యాధుల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశ్రయించి ప్రభా వారికి ఉన్నటువంటి ప్రతి అస్వస్థతను కూడా తొలగించమని తండ్రి. ఎంతోమంది కిడ్నీ వ్యాధులతో, లివర్ వ్యాధులతో, బ్రెయిన్ సంబంధిత వ్యాధులతో, లంగ్స్లో ప్రాబ్లంతో, మరి స్టమక్లో ఉండే Problems, ఇంటెస్టైన్స్లో Problems, అనేక సమస్యలు తండ్రి దేవా ప్రభా మీరు యేసునామంలో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి ఎంతో మందినైనా వారి కండరాలలో నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నరాల సంబంధిత వ్యాధులు తండ్రి అనేక బాధలతో ఉన్నారు. మా ప్రభా మైగ్రేన్ తలనొప్పులతో ఉన్నారు. మా ప్రభానైనా కృప చూపించి ప్రతి ఒక్కరిని కూడా బాగు చేయండి. స్పాండిలైటిస్ బాధపడుతున్న వారు, నడుము నొప్పి, లంబార్ స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్తో బాధపడుతున్న వారు తండ్రి వాళ్ళందరినీ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఉద్యోగ జీవితంలో అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తి వారికి సహాయం చేయండి. ముఖ్యంగా తండ్రి అనేక మంది అవమానాలకు గురవుతున్నారు, నిందలకు గురవుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు బాగు చేసి మరి ఆ పరిస్థితులను బాగు చేయండి, సామరస్యంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. అధికారులతో మీరు మాట్లాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరెవరైతే ప్రమోషన్స్ కావాలో వారికి అందరికీ ప్రమోషన్లు అనుగ్రహించండి తండ్రి. న్యాయం అవసరమైన వారికి న్యాయం జరిగించండి ప్రభా. మరి న్యాయస్థానాలలో పోరాటం చేస్తున్న వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు తండ్రి, మరి ఇంకా ఎంతో మందినైనా భయంకరమైన వేదనకు గురవుతున్నారు. వృద్ధులు, చిన్నారులు అనేక విధాలుగా బాధపడుతున్నారు. వారిని అందరినీ కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి అందరికీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విదేశాలలో చదువుకోవడానికి వీసాల కొరకు ప్రయత్నిస్తున్నటువంటి బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ చిత్త ప్రకారం సమస్తమును జరిగించుతారని నమ్ముతున్నాం ప్రభా. నీకే వందనములు. బిజినెస్ స్టార్ట్ చేసిన వారికి తప్పకుండా ఫ్లరిష్ అగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రపంచమంతటా శాంతిని, సమాధానమును అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా మరి యుద్ధ వాతావరణం ఉన్న చోట అది తొలగించండి. ఇజ్రాయెల్ పట్ల తను జరుగుతున్న పరిణామాలను చూస్తున్నాం. మా ప్రభా, మీరే కృప చూపించి ఏది మరి నీ చిత్త ప్రకారమే నీ లేఖనములను అనుసరించి ప్రవచనములను అనుసరించి సమస్తం జరుగుతున్నదని మేము నమ్ముతున్నాం. మా ప్రభా నాయన, మేము ప్రార్థిస్తున్నాం నాయన. దేవా, యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మరి ప్రభా, ప్రపంచమంతటా శాంతి నెలకొల్పమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, మరి మా దేశం దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. మా ప్రభా నాయన, ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకోవాలి నాయన. మా తండ్రి, నిన్ను ఎరగనటువంటి ప్రతి ఒక్కరు కూడా అంగీకరించినట్లుగా వారికి కృప చూపించమని వేడుకొంచున్నాం. మా ప్రభా నాయన, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, మరి మా కుటుంబాలలో, మా బంధువులలో, మిత్రులలో, రక్త సంబంధికులలో ఎవరైతే నాయన నిన్ను ఎరగక ఉన్నారో వారందరూ కూడా నిన్ను తెలుసుకున్నట్లుగా కృప చూపించండి. వ్యసనాలకు గురైన వారి నుంచి వారికి ఏ శ్రమలో విడుదల కలుగును గాక. దేవా, నీకే వందనములు. మా తండ్రి, మీరు సమస్తం చేస్తారు, చేసి ఉన్నారని నమ్ముతూ నీకు స్తోత్రం తెలుస్తున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ మా ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.